Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే నష్టాల్లో ఉన్న సత్యమూర్తి గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్ని ఎలా అయినా సరే దక్కించుకోవడానికి జ్యోత్స్న అయితే ఇంకా అక్కడికి వస్తుంది. అక్కడే కార్తీక్, దీప కూడా ఉంటారు. వాళ్ళని చూసిన జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఏంటి బావా, దీపం తీసుకుని ఇక్కడికి వచ్చావేంటి? ఈ రెస్టారెంట్ని కొందామనా? అసలు అంత డబ్బు మీకుందా? అసలు ఇక్కడి వరకు వచ్చి టైం వేస్ట్ చేసుకున్నారు. ఈ రెస్టారెంట్ నాకే సొంతం అవుతుంది. అవును, ఈ దీన్ని నేనే కొనబోతున్నాను. అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకుండా వెళ్ళిపోండి అని అంటూ ఉంటే ఇక సత్యమూర్తి జ్యోత్స్ననైతే పిలుస్తాడు. ఇక జ్యోత్స్న అయితే, అంకుల్ మీకు ఆప్షన్ లేదు, నేను ఒకే ఒక్క మాట చెప్తాను, అది కూడా స్ట్రైట్ ఫార్వర్డ్గా. చూడండి అంకుల్, ఈరోజు మీ రెస్టారెంట్కి ఎంత వాల్యూ ఉందో మార్కెట్లో అంత వాల్యూ ఇచ్చి సింగిల్ పేమెంట్లో మీ రెస్టారెంట్ని నేను కొనుక్కుంటాను. ఇక మీరు మిగతా వాళ్ళతో మాట్లాడి మీ టైం వేస్ట్ చేసుకోవద్దు. సరే అమ్మా, నువ్వు కూడా మీ తాతలాగా చాలా స్ట్రైట్గానే మాట్లాడుతున్నావు, కానీ ఇంకెవరో కూడా వచ్చారంట, వాళ్ళతో కూడా మాట్లాడి ఆ తర్వాత నేను డెసిషన్ తీసుకుంటా. వాళ్ళు కొనేవాళ్ళు కాదు, వాళ్ళది ఆ రేంజ్ కూడా కాదు. వాళ్ళని కలిశాక మీకే అర్థమవుతుంది. కానీ ఒక్క ఒక్క మాట, మీకు నేను ఇచ్చే టైం చాలా తక్కువ. ఆ టైంలోపు మీరు డెసిషన్ తీసుకోకపోతే నేను డెసిషన్ మార్చుకోవాల్సి వస్తుంది అని జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అక్కడున్న మేనేజర్, అదేంటి సార్, ఇది మన రెస్టారెంటు కానీ తనదే అన్నట్టు అలా మాట్లాడుతుంది ఏంటి అమ్మాయి? ఏం చేస్తాం, వాళ్ళ దగ్గర కావాల్సినంత డబ్బుంది, మనకు కావాల్సింది డబ్బు, ఆ డబ్బే వాళ్ళతో అలా మాట్లాడిస్తుంది. సరే కానీ ఇంకెవరో వచ్చారన్నావు కదా, వాళ్ళని కూడా పిలువు అని వెనకాలనే దీపా కార్తీక్ని ఇక ఆ మేనేజర్ అయితే పిలుస్తాడు. దీపా కార్తీక్ లోపలికి రాగానే, నువ్వు జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్కి పాత సీఈఓ కదా, నువ్వు శివనారాయణ మనోరాలివి కదా, మనోడివి కదా? అవును సార్. అవును విన్నానులే బాబు, నీ గురించి చాలా విన్నాను. అసలు యాక్చువల్గా నీకు ఫోన్ కూడా చేయాలి అనుకున్నాను. ఈరోజు మా రెస్టారెంట్ దివాలా తీసే పరిస్థితికి వచ్చిందంటే దానికి కారణం నువ్వు. ఎక్కడో లండన్లో చదువుకొని ఇక్కడికి వచ్చి కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్స్ అన్నీ చేసి ఆ రెస్టారెంట్ని నెంబర్ వన్ పొజిషన్లోకి తీసుకెళ్ళావు. మా రెస్టారెంటు మూతపడే స్టేజ్కి తీసుకొచ్చావు. ఇదంతటికీ కారణం నువ్వే. అందుకే నీ మీద నాకు చాలా కోపం ఉంది. Sorry sir. లేదు లేదు, నీలాంటి యంగ్ సీఈఓలు ఉంటేనే కదా ఏ రెస్టారెంట్ అయినా నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్తుంది. ఇప్పుడు మేం కూడా ఆ పొజిషన్లోకి రాకలేకపోయామంటే మా వైపు కూడా మిస్టేక్స్ ఉండుంటాయి. కానీ నువ్వు పెళ్లి చేసుకున్నావు, మీ తాత నిన్ను సీఈఓగా తీసేశాడు విని విన్నాం, తనేనా నీ వైఫ్? అవును సార్, తనే నా భార్య దీప. అవునా, సరే. ఈ మధ్య మీ రెస్టారెంట్లో ఫిఫ్టీ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళని ఉద్యోగాల నుంచి తీసేస్తే నువ్వు మీ భార్య కలిసి ధర్నా చేసి మరీ మళ్ళీ వాళ్ళని ఉద్యోగాల్లోకి తీసుకునేలా చేసావంట కదా, సూపర్. నువ్వు ఎంప్లాయీస్ గురించి ఆలోచించడం నాకు బాగా నచ్చింది సార్. అదేదో మీ గొప్పతనం, కానీ నేను ఇక్కడికి వచ్చింది ఎందు ఎందుకొచ్చావు మా రెస్టారెంట్ని కొనుక్కోవడానికా? చూడండి సార్, ఇప్పుడు మీ రెస్టారెంట్ని కొనుక్కునే అంత డబ్బు నా దగ్గర లేదు. కానీ నాకు ఒక్క అవకాశం ఇస్తే మళ్ళీ మీ రెస్టారెంట్ని నెంబర్ వన్ పొజిషన్లోకి తీసుకెళ్తాను. మీరు ఎక్స్పెక్ట్ చేయనంత ప్రాఫిట్ని మీకు వచ్చేలా నేను చేస్తాను. ఏంటి కార్తీక్, నువ్వు మాట్లాడుతుంది నిజమేనా? ఇప్పుడున్న పొజిషన్కి నాకు డబ్బు చాలా అవసరం. అలాగే ఈ రెస్టారెంట్స్ నేను కనీసం జీతాలు ఇచ్చే స్టేజ్లో కూడా లేదు, దివాలా తీసేశాను. ఇప్పుడు నువ్వు నాకు ప్రాఫిట్ తీసుకొస్తానంటున్నావు. నీ మాటలు నేను ఎలా నమ్మాలి? దీపా, ఒకసారి ఆ లంచ్ బాక్స్ ఓపెన్ చేయి అని వెనకాలనే దీప ఇక ఆ బాక్సుల్ని ఓపెన్ చేస్తుంది. ఇక కార్తీక్ మూడు రకాల ఐటెంని టేబుల్ మీద పెట్టి ఈ త్రీ ఐటమ్స్ని ఒక్కసారి టేస్ట్ చేయండి సార్ అని వెనకాలనే ఇక అతను టేస్ట్ చేస్తాడు. ఇక ఆ త్రీ ఐటమ్స్ని టేస్ట్ చేసి, వావ్, ఇంత టేస్టీగా ఉంది, ఇదేంటిది సార్? ఇది బిర్యానీ ఉప్మా. వాట్, బిర్యానీ ఉప్మానా? అవును సార్, మీరు సెకండ్ తిన్నారు చూడండి, ఇది చికెన్ కారం దోశ. ఇక థర్డ్ ఐటము మటన్ ఉప్మా, అలాగే విత్ బిర్యానీ. ఏంటి ఇంత వెరైటీగా ఉన్నాయి పేర్లు? ఈ ఐటమ్స్ని మనం కొత్తగా రెస్టారెంట్ని స్టార్ట్ ఈ రెస్టారెంట్లో ఇవ్వబోతున్నాం. ఈ రెస్టారెంట్ ఇప్పుడు ఈ త్రీ ఐటమ్స్ చాలా కాస్ట్లీగా ఉంటాయని అందరూ అనుకుంటారు. కానీ ఇంత టేస్టీగా ఉండే ఈ త్రీ ఐటమ్స్ చాలా తక్కువ ఖరీదుకి కస్టమర్స్కి అందుబాటులో మనం రెస్టారెంట్లోకి తీసుకొస్తాం. అప్పుడు ఖచ్చితంగా రెస్టారెంట్ నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్తుంది, ప్రాఫిట్ కూడా అలాగే వస్తుంది. ఒక్కసారి ఆలోచించండి సార్, నాకు ఒక్కసారి ఒక్క అవకాశం ఇవ్వండి అని వెనకాలనే ఇక అక్కడే ఉన్న దీప, చూడండి సార్, నాకు ఎక్కువ చదువుకోలేదు, కాకపోతే నేను ఒక్క మాట అయితే చెప్తాను. ఇప్పుడు బయట ఉన్న జనాలు తినే తిండి విషయంలో చాలా ఆలోచిస్తారు. ముఖ్యంగా ఎవరైనా సరే రూపాయి ఎక్కువైనా టేస్టీగా ఉండేది తినాలి అనుకునే ఉంటారు. కానీ ఇంత టేస్టీగా ఉండేది రూపాయి తక్కువగా ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు వస్తూ ఉంటారు, తినడానికి ఇష్టపడతారు కూడా. చాలా కరెక్ట్గా చెప్పావమ్మా, ఒక బిజినెస్ మ్యాన్కి ఆలోచించాల్సింది ఇదే. కార్తీక్, నువ్వు చాలా తెలివైన అమ్మాయినే పెళ్లి చేసుకున్నావు. ఇంత వెరైటీగా ఉండే ఫుడ్ అమ్మాయి నీ లైఫ్లోకి వచ్చిందంటే నువ్వు అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తావు. మరి చూడు కార్తీక్, నువ్వు అన్నట్టుగానే నేను ఈ రెస్టారెంట్ని అయితే నీకు అప్పగిస్తాను. కానీ నువ్వనుకున్నట్టు నేను ఈ రెస్టారెంట్లో షేర్స్ని సగం నీకు ఇస్తాను, సగం నేను తీసుకుంటాను, ఓకేనా? ప్రాఫిట్ ఇద్దరికి ఫిఫ్టీ ఫిఫ్టీ. ఒకవేళ రెస్టారెంట్ ఏదైనా నష్టాల్లోకి వస్తే ఆ నష్టం మొత్తం నువ్వే, నేనే భరిస్తాను అని కార్తీక్ అంటాడు. అయితే అగ్రిమెంట్ పేపర్స్ని తయారు చేపిస్తాను. సరే, జ్యోత్స్న వెయిట్ చేస్తుంది కదా, తనకి ఈ విషయం చెప్పేస్తాను అని అనుకుంటూ ఉంటే బయట ఉన్న జ్యోత్స్న, అంకుల్ ఏంటి ఇంత టైం వేస్ట్ చేస్తున్నాడు, నేను ఇంకా టైం ఇవ్వను, ఇదే లాస్ట్ ఆప్షన్ అని చెప్పేస్తాను అని అనుకుంటూ ఉంటే అప్పుడే మేనేజర్, మేడం మిమ్మల్ని సార్ పిలుస్తున్నారు, అంకుల్ దీప బావని పొమ్మనుంటాడు అని లోపలికి వస్తుంది. రాగానే రామ జ్యోత్స్న నేను చాలాసేపు వెయిట్ చేయించినట్టున్నాను. పర్వాలేదు అంకుల్, అగ్రిమెంట్ పేపర్స్ని రెడీ చేయించారా? అలాగే మీ పేమెంట్ సింగిల్ పేమెంట్లో ఇచ్చేస్తాను. ఇక బావని దీపని పంపించేయండి ఇక్కడి నుంచి. అయినా నీకు ముందే చెప్పాను కదా బావా, ఇంత పెద్ద రెస్టారెంట్ని కొనాలంటే డబ్బు కావాలి. ఈ దీపతో నువ్వు వచ్చి ఏం సాధిద్దామనుకున్నావు? ఇప్పుడు చూడు ఏమైందో అని వెనకాలనే ఇక సత్యమూర్తి, సారీ అమ్మా జ్యోత్స్న, నువ్వు అనుకున్నట్టు ఈ రెస్టారెంట్ని నేను నీకు అమ్మటం లేదు. వాట్, ఏమంటున్నారు అంకుల్? కొంపతీసి బావకిస్తున్నారా ఏంటి? వాళ్ళ దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. మీరు అనవసరంగా వీళ్ళని ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టున్నారు. చూడమ్మా, నేను నా రెస్టారెంట్ని నీకు అమ్మట్లేదు, అలాగే వీళ్ళకు కూడా అమ్మట్లేదు. అదేంటి? అవును, కార్తీక్ని నేను నా పార్ట్నర్గా చేసుకుంటున్నాను. ఈ రోజు నుంచి కార్తీకే మా రెస్టారెంట్కి సీఈఓ. తనే ఇక ఈ బిజినెస్ మొత్తం చూసుకుంటాడు. అలాగే ఇక నువ్వు వెళ్ళొచ్చమ్మా, నీతో ఇక మాకు అవసరం లేదు. అంకుల్, అనవసరంగా మీరు ఇంత పెద్ద బాధ్యతని బావకిస్తున్నారు. బావ పక్కన ఈ దీపం ఉన్నంత వరకు బావ నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్ళలేడు. ఇప్పుడు బావని చూస్తున్నారు కదా, బావ ఈ పొజిషన్లో ఉన్నాడు కంటే కారణం ఈ దీప. ఈ దీపని పెళ్లి చేసుకోవడం చేసుకోవడం వల్లే బావ సీఈఓ నుంచి ఇలా రోడ్డు మీద కాకా టిఫిన్ బండి పెట్టుకునేలాగా అయ్యాడు. ఇప్పుడు బావని నమ్మి మీరు ఈ రెస్టారెంట్ ఇస్తే మీరు నిండా మునిగిపోతారు. అప్పుడు ఒకవేళ మీరు రెస్టారెంట్ అమ్మాలనుకున్నా కొనడానికి ఎవరు రారు. ఆలోచించుకోండి అంకుల్, వస్తున్న ప్రాఫిట్ని కాదనుకోవద్దు, మీరే చాలా ఫీల్ అవుతారు. చూడమ్మా, నేను అలా ఆలోచించే డెసిషన్ తీసుకున్నాను. ఈ విషయంలో నీ సలహా మాకు అవసరం లేదు. ఇక నువ్వు వెళ్తే మేం మిగతా విషయాలు మాట్లాడుకోవాలి అని వెనకాలనే జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. ఇక ఇరిటేట్ అవుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో కార్తీక్ అలాగే దీప కూడా, రేపు మేము వస్తాం సార్. సరే కార్తీక్, నేను అన్నీ రెడీగా ఉంచుతాను, మీరు రేపటి నుంచే అన్నీ స్టార్ట్ చేయొచ్చు అని వెనకాలనే దీప కార్తీక్ చాలా సంతోషంగా బయటకు వస్తారు. ఇక అప్పుడే జ్యోత్స్న బయట ఉంటుంది. ఇక కార్తీక్ చిటిక వేసి, ఏమన్నా జ్యోత్స్న, మేము ఆశలు వదులుకొని వెళ్ళిపోవాలా? ఇప్పుడేమైంది? దీప నా పక్కనుంటే నా స్థానం ఏమన్నావు? వాళ్ళకి తెలీదు అన్నావు. కానీ దీప నా పక్కన ఉండడం వల్లే ఈరోజు ఈ రెస్టారెంట్ నా సొంతం అయింది. ఇంకొక విషయం చెప్పనా, తాతతో ఛాలెంజ్ చేసినట్టే వన్ ఇయర్లో the grey Deepa restaurant పెట్టి నెంబర్ వన్ రెస్టారెంట్ అవార్డుని గెలుచుకుంటాను, చూస్తూ ఉండు అని వెనకాలనే ఇక దీప, చూడు జ్యోత్స్న, ముందు మనుషుల్ని గౌరవించడం నేర్చుకో, అప్పుడు అన్నీ అవంతటవే నీ కాల్ దగ్గరికి వస్తాయి అంటూ దీప అలాగే కార్తీక్ సైకిల్ మీద వెళ్తూ జ్యోత్స్నకి బాయ్ చెప్తారు. జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. ఇంకా ఇంతలోకి దశరథ అయితే, నాన్నా ఏంటి మీరు హాల్లో కూర్చున్నారు? ఏదైనా ముఖ్యమైన పనుందా? జ్యోత్స్న వస్తుందని వెయిట్ చేస్తున్నాను దశరథ. జ్యోత్స్న కోసమా? ఏ ఎందుకు నాన్నా? అదిగో నా మనవరాలు వచ్చేసింది, దాన్నోటి వెమ్మటే విందురు ఉండండి. అమ్మ సుమిత్ర, స్వీట్ తీసుకొని రామ్మా అని వెనకాలనే పారిజాతం, ఏంటి నా మొగుడు ఎప్పుడు లేంది ఇంత సంతోషంగా ఉన్నాడు, స్వీట్ కూడా తెమ్మంటున్నాడేంటి అని అనుకుంటూ ఉంటే అప్పుడే జ్యోత్స్న ఇంటికి వస్తుంది. రాగాలనే ఇక శివన్నారాయణ, సుమిత్ర ఆ స్వీట్ నా మనవరాలకి పెట్టు అని వెనకాలనే ఇక జ్యోత్స్న, తాత నేను రెస్టారెంట్ని కొనేశాననుకుంటున్నాడేమో, ఇప్పుడేం చేయాలి అని అనుకుంటూ ఉంటే ఇక సుమిత్ర, ఏమైంది మావయ్య, నాకెందుకు స్వీట్ పెట్టమంటున్నారు అని వెనకాలనే ఇక జ్యోత్స్న ఈరోజు చాలా పెద్ద పని చేసుకుని వచ్చింది. ఏంటి ఏంటి జ్యోత్స్న మాట్లాడవేంటి? వెళ్ళిన పని అయిందా? సత్యమూర్తి రెస్టారెంట్ని కొనేసావా? మాట్లాడవేంటి అని వెనకాలనే, ఏంటి నాన్న సత్యమూర్తి రెస్టారెంట్ని కొనడానికి ది జ్యోత్స్న వెళ్ళిందా? అంత పెద్ద డీల్ జ్యోత్స్న ఒక్కరితే కుదుర్చుకుని వచ్చిందా? అవునరా జ్యోత్స్న మాట్లాడవేంటి అని వెనకాలనే, సారీ తాత, నువ్వనుకున్నట్టు సత్యమూర్తి అంకుల్ రెస్టారెంట్ని మనం కొనలేదు. ఏం మాట్లాడుతున్నావు? అంటే నువ్వు కొనలేదంటే ఇంకెవరైనా దాన్ని కొన్నారా? లేదు తాత. మరి కొనకపోవడం ఏంటి? దీపా కార్తీక్ అక్కడికి వచ్చారు. వాళ్ళు ది బావ ఏం చేశాడో తెలీదు. అంకుల్ బావకి ఆ రెస్టారెంట్ని అప్పగిస్తానని చెప్పాడు. బావ దాన్ని నెంబర్ వన్ పొజిషన్లోకి తీసుకెళ్తానని నాతో ఛాలెంజ్ చేశాడు. అలాగే దీప కూడా నాతో ఛాలెంజ్ చేసింది అని అనగానే ఒక్కసారిగా సుమిత్ర చాలా సంతోషపడుతుంది. అంటే ఇన్నాళ్ళకి కార్తీక్ అనుకున్నది సాధించడానికి ఒక అవకాశం దొరికిందన్నమాట. దీపకి ఇంకా మంచి రోజులు వచ్చాయి అని అనగానే పక్కనున్న పారిజాతం, సుమిత్ర అసలు నువ్వు ఒక తల్లివేనా? కూతురు గెలవలేకపోయిందని బాధపడుతూ ఉంటే ఓదార్చడం పోయి దీప గురించి సంతోషపడతావా? అత్తయ్య గారు, ఇప్పుడు జ్యోత్స్నకేం అన్యాయం జరిగిందని జ్యోత్స్నను నేను ఓదార్చాలి. అయినా ఆల్రెడీ రెస్టారెంట్లు ఉన్నాయి. వేరే రెస్టారెంట్ మనం కొనకపోవడం వల్ల ఈరోజు ఏ సమస్య వచ్చింది? సుమిత్ర చెప్పింది నిజమే కదా పిన్ని, మనకి కాంపిటేటర్స్గా ఎవరైనా ఉంటేనే కదా మనం నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్ళడానికి చాలా ప్రయత్నాలు చేస్తాం. ఇప్పుడు జ్యోత్స్న చేయాల్సింది కూడా అదే అని అనగానే ఇక శివనారాయణ, దశరథ చెప్పింది నిజమే. కార్తిక్ గాడు నా మీద ఛాలెంజ్ చేశాడుగా, దానికోసం ఇప్పుడు ఒక మెట్టు ఎక్కినట్టున్నాడు. చూడు the Jyotsna, CE నిన్ను సీఈఓ చేసిందే మన రెస్టారెంట్ని నెంబర్ వన్ పొజిషన్లోకి తీసుకెళ్తావని. కార్తిక్ గడు ముందు మనం తగ్గకూడదు అంటే మన రెస్టారెంట్లు ఎప్పుడూ నెంబర్ వన్ పొజిషన్లోనే ఉండాలి, సరేనా? నువ్వు దాని మీద దృష్టి పెట్టు, వీటన్నిటిని గురించి వదిలేసే అంటూ శివనారాయణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దశరథ, నాన్న జ్యోత్స్నని మీరు గుడ్డిగా నమ్ముతున్నారు, కానీ జ్యోత్స్న మనకి తెలియకుండా చాలా తప్పులు చేస్తుంది.
జ్యోత్స్న తప్పుల్ని బయట పెట్టాలి అంటే దాసు కళ్ళు తెరవాలి. దానికోసమే నేను ఎదురు చూస్తున్నా. అప్పటి వరకు నేను ఈ నిజం బయట పెట్టను అని దాసు దశరథ అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పారిజాతమైతే, ఏంటి జ్యోత్స్న అసలు ఇదంతా నేను నమ్మలేకపోతున్నాను. కార్తీక్ దీప అసలు ఆయనతో ఏం చెప్పుంటారు? అంత పెద్ద రెస్టారెంట్ని కార్తీక్కి చిల్లిగవ్వ కూడా ఇవ్వకుండా ఎలా బాధ్యతలు అప్పగించుంటాడు? నాకు అదే అర్థం కావట్లేదు. కానీ ఏం చేసైనా సరే రెస్టారెంట్ని నేను నెంబర్ వన్ పొజిషన్లోకి తీసుకెళ్ళాలి. అవును, ముందు నువ్వు దాని గురించి ఆలోచించు అని పారిజాతం అంటుంది. ఇంకా ఒక పక్కన కాంచన అనసూయ దీప కార్తీక్ ఎప్పుడొస్తారని ఎదురు చూస్తూ ఉంటే అప్పుడే కార్తీక్ దీప ఇంటికి వస్తారు. రాగాల్ని కాంచనకి బ్లెస్సింగ్స్ తీసుకుంటాడు. ఇక కాంచన, కార్తీక్ వెళ్ళిన పని ఏమైంది? అంతా మంచి జరిగింది మమ్మీ. మనం అనుకున్న గట్ అన్న అనుకున్నట్టుగానే మనకి రెస్టారెంట్ వచ్చేసింది. అవునా, నిజమా కార్తీక్? అవును కాంచనమ్మ గారు, కార్తీక్ బాబు తెలివితేటలకి, కార్తీక్ బాబు మాటలకి ఆ రెస్టారెంట్ని మనకి ఇచ్చారు అని వెనకాలే ఇక కాంచన, అవునా కార్తీక్? లేదు మమ్మీ, ఈ రెస్టారెంట్ బాధ్యతలు మనకి ఇవ్వటానికి కారణం దీప చేసిన ఆ మూడు రకాల ఐటమ్స్. వాటి వల్లే ఈరోజు ఆయనకి మన మీద నమ్మకం కుదిరింది. ఆయన కంపెనీల్ని మన నెంబర్ వన్ పొజిషన్లోకి తీసుకెళ్తామన్న నమ్మకం వచ్చింది. అందుకే రెస్టారెంట్ బాధ్యతల్ని నాకు అప్పగించారు. రేపటి నుంచే నేను రెస్టారెంట్ని స్టార్ట్ చేయాలి. కార్తీక్, నీకు మంచి అవకాశం దొరికిందిరా, దీన్ని మాత్రం నువ్వు అసలు వదులుకోద్దు. లేదు మమ్మీ, ఈ అవకాశం కోసమే నేను ఎదురు చూసా. దీప నా పక్కనున్నంత వరకు నేను నెంబర్ వన్ పొజిషన్లోకి రావటానికి నాకు దీప ప్రతిసారి తోడ్పడుతుంది, సహాయంగా ఉంటుంది. కార్తీక్ బాబు, మీ పక్కన నేను ఎప్పుడు ఉంటాను అని దీప అయితే అంటుంది. ఇక అప్పుడే శౌర్య వచ్చి, నాన్న అయితే మనం త్వరలోనే కొత్త ఇంటికి వెళ్ళిపోతామన్నమాట. కారులో వెళ్తాం మనం స్కూల్కి. అవును రావుడి, మనం ఇక అన్నీ మారిపోతాయి, మనం హ్యాపీగా ఉండ ఉంటాం ఎప్పటిలాగా అని కార్తీక్ అయితే అంటాడు. ఆ మాటలకి ఒకేసారిగా దీప అలాగే అందరూ సంతోషపడతారు. కానీ దీప ఇంతలోకి కిచెన్లోకి వెళ్తుంది. ఇక వెళ్ళి అక్కడ ఉన్న డబ్బులనైతే లెక్క పెడుతూ ఉంటుంది. ఇంతలోకి కార్తీక్ తన రూమ్లోకి వెళ్తాడు. ఇంతలోకి అక్కడ ఉన్న డబ్బులన్నీ కూడా లెక్క పెడుతూ ఉంటాడు. ఇక కార్తీక్ చెప్పి ఇక బయటికి వెళ్తాడు. ఇంతలోకి దీప అనసూయతో చెప్పి బయటికి వెళ్తుంది. ఇక ఇద్దరు కూడా షాపింగ్ మాల్కి వస్తారు. ఒకరికొకరు చూసుకోకుండా షాపింగ్ మాల్లోకి వెళ్ళి ఇక కార్తీక్ ఏమో దీప కోసం చీరలు తీయమని చెప్తాడు. ఇటు దీప ఏమో కార్తీక్ కోసం ప్యాంట్ షర్ట్స్ తీయమని చెప్తుంది. ఇదేంటమ్మా మీ భర్త లేడా? మా ఆయన అదిగోండి అచ్చం ఆయనలా ఉంటారు అని వెనక నుంచి ఉన్న కార్తీక్ని చూపిస్తుంది. ఇక కార్తీక్, నా వైఫ్ అదిగోండి అక్కడి నుంచున్నారే తనలా ఉంటుంది, తనకి లా అలాంటి శారీస్ తీయండి అని వెనకాలే అప్పుడే ఇక ఆ సేల్స్ మ్యాను దీప దగ్గరికి వస్తాడు. ఇక అక్కడున్న సేల్స్ మ్యాన్ కార్తీక్ దగ్గరికి వచ్చి, సార్ మా అక్కడ మేడం వాళ్ళ హస్బెండ్ మీలాగా ఉంటారంట, కొంచెం మీకు నచ్చే డ్రెస్సులు తీయమన్నారు, మీరు ఒకసారి ఇటు వస్తారా సార్ అని వెనకాలనే దీపా కార్తీక్ ఎదురెదురు పడతారు. ఒక్కసారిగా ఇద్దరు ఒకరినొకరు చూసుకుని షాక్ అవుతారు. దీపా నువ్విక్కడ, కార్తీక్ బాబు మీరిక్కడ. మేడం అంటే ఆయన, ఆమె నా వైఫ్ తను. అయ్యో సార్, మీరు మీరు ఒకరినొకరు చూపించుకొని బట్టలు అడిగితే మేము మిమ్మల్నే హెల్ప్ అడుగుదామనుకున్నాం, కానీ మీ వైఫ్ ఇక్కడే ఉన్నారు, మీ హస్బెండ్ ఇక్కడే ఉన్నారు, అయితే షాపింగ్ చాలా ఈజీ అవుతుందన్నమాట. దీపా నువ్వు బట్టలు కొనడానికి వచ్చావా? అవును కార్తీక్ బాబు. మరి మీరు? నేను కూడా. ఎందుకు కార్తీక్ బాబు? రేపటి నుంచి రెస్టారెంట్కి వెళ్ళాలి కదా, నీకు మంచి చీరలు ఉండాలి కదా, అందుకే చీరలు కొందామని వచ్చాను. మరి నువ్వు? మీకోసమే కార్తీక్ బాబు, మీరు రేపటి నుంచి రెస్టారెంట్కి వెళ్తారు కదా, మీకు మంచి బట్టలు ఉండాలని మీకోసమే వచ్చాను. సరిపోయాం ఇద్దరం ఇద్దరం, ఇప్పుడు నాకు అవసరం లేదు దీపా. కార్తీక్ బాబు అలా అంటారేంటి? ఇప్పుడు మీరు ఆ పెద్ద రెస్టారెంట్లకి సీఈఓ, అలాంటప్పుడు మీరు ఎలా ఉండాలి? అందుకే సరే దీపా, ఇద్దరం కలిసే కొనుక్కుందాం, సరేనా? నీ దగ్గర ఎన్ని డబ్బులున్నాయి అంటూ ఇద్దరు కూడా డబ్బులు లెక్క పెట్టుకొని దీపా కార్తీక్ ఇద్దరు కూడా బట్టలు కొనుక్కుని ఇంటికైతే వస్తారు. ఇక ఉదయం అవుతుంది. దీపా కార్తీక్ ఇద్దరు కూడా రెస్టారెంట్ వెళ్ళడానికి బయలుదేరుతూ ఉంటే ఇక కాంచన వాళ్ళిద్దరినీ ఆశీర్వదిస్తుంది. అలాగే అనసూయని కూడా ఆశీర్వదించమని కార్తీక్ కాళ్ళ మీద పడతాడు. ఒక్కసారిగా అనసూయ, కార్తీక్ బాబు మీరు నా కాళ్ళు మొక్కడం ఏంటి? అనసూయ గారు మీ మనసు చాలా మంచిది, అందుకే కష్టాల్లో ఉన్న మమ్మల్ని తోడుగా మీరు మా దగ్గర ఉన్నారు, మీ ఆశీర్వాదం మాకెప్పుడు మంచి చేస్తుంది అని వెనకాలనే అనసూయ చాలా ఆనందపడుతూ ఇద్దరు సంతోషంగా చల్లగా ఉండాలి అని అంటూ మొక్కుతుంది. ఇక అనసూయ ఇంటి దగ్గర టిఫిన్ బండి నేను చూసుకుంటాను, మీరు వెళ్ళరండి దీపా అని వెనకాలనే అనసూయ గారు కొన్ని రోజులు మాత్రమే, ఇక మీరు కూడా కష్టపడాల్సిన అవసరం లేదు, ఈ టిఫిన్ బండి చూసుకోవాల్సిన అవసరం లేదు అంటూ కార్తీక్ అలాగే దీప ఇద్దరు కూడా కొత్త రెస్టారెంట్ దగ్గరికి అయితే వస్తారు. ఇక కార్తీక్ అయితే చెఫ్ దగ్గరికి వెళ్ళి చెఫ్తో ఐటమ్స్ అన్నిటి గురించి చెప్తాడు. అలాగే మెనూ పేపర్ని మార్చండి, ఈ మెనూని స్పెషల్ స్పెషల్ లిస్ట్లో పెట్టండి అంటూ కార్తీక్ అయితే లిస్ట్ ప్రిపేర్ చేస్తూ ఉంటాడు. ఇక దీప అయితే చెఫ్ దగ్గరికి వెళ్ళి ఉప్మా బిర్యానీ ఎలా చేయాలి, అలాగే కొన్ని కొత్త కొత్త ఐటమ్స్ ఎలా ప్రిపేర్ చేయాలి, ఎలా టేస్టీగా ఉంటాయో ఇలా అన్ని మసాలా పొడిని ప్రిపేర్ చేస్తూ అక్కడే ఉంటుంది. ఇక ఒకదాని తర్వాత ఒక ఆర్డర్ అయితే కంటిన్యూస్గా వచ్చిన కస్టమర్స్ ఆర్డర్స్ ఇస్తూనే ఉంటారు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే రెస్టారెంట్కి వెళ్ళి రెస్టారెంట్లో ఉన్న ఐటమ్స్ అన్నింటినీ చూస్తూ ఇక తను చాలా స్టైలిష్గా ఉండే కేక్స్ అలాగే స్పెషల్ ఐటమ్స్ మీద రాయమని చెప్తుంది. ఇక ఆ మెనూ రాస్తున్న మేనేజర్, మేడం ఇలాంటి మెనూ రాస్తే మన కస్టమర్స్ రారు మేడం. ఏంటి నాకే సమాధానం చెప్తున్నావా? యాజ్ ఎ సీఈఓగా నేనేం చెప్తే నువ్వు అది చేయాలి, నేను చెప్పిన ఐటమ్స్ లిస్టు మెనూగా పెట్టు అని వెనకాలనే ఇక జ్యోత్స్న ఏమో ఒక్కరు కూడా రెస్టారెంట్లో సరిగ్గా రాకపోవడం గమనిస్తుంది. ఇదేంటి రెస్టారెంట్కి ఎవరు కూడా సరిగ్గా రావట్లేదు, ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఇక ఆలోచిస్తూ ఉంటుంది. ఇటు కార్తీక్ అయితే వచ్చిన రెస్టారెంట్స్ అందరితో కూడా తన ఫుడ్ ఐటమ్స్లో ఏది టేస్టీగా ఉందో టిక్ చేయమని, అలాగే మీకు ఏ ఐటమ్స్ని టేస్ట్ చేయాలనుందో మీరు మెనూలో రాయండి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి అక్కడ ఒక ఫామ్స్ని అయితే ప్రిపేర్ చేసి పెడతాడు. ఆ ఫామ్స్ని కొంతమంది ఖాళీగా ఉన్న టైంలో రాస్తూ ఫిల్ చేస్తూ ఉంటారు. ఇక కార్తీక్ అలా చేయడంతో అక్కడ ఉన్న సత్యమూర్తి, సూపర్ కార్తీక్, గ్రేట్, నీ ఐడియా సూపర్గా ఉంది. ఇలా చేయటం వల్ల కస్టమర్స్కి నచ్చిన ఐటమ్స్ని మనం డి మార్కెట్లోకి తీసుకురావచ్చు, అలాగే మన సేల్స్ని కూడా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. చెప్పాను కదా సార్, నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్ళడానికి నేను ప్రతిదీ ట్రై చేస్తాను. సూపర్ కార్తీక్, నువ్వు అందుకేనేమో శివనారాయణ రెస్టారెంట్ని నెంబర్ వన్ పొజిషన్లోకి తీసుకెళ్ళావు. నీలాంటి ఆలోచన ఉన్న కుర్రోడు, అలాగే నీలాంటి టేస్టీగా తయారు చేసే వస్ వంటల అమ్మాయి మన దగ్గర ఉంటే నేను కూడా ఎప్పుడో నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్ళేవాడిని అని చెప్పి సత్యమూర్తి కార్తీక్ని పొగిడేస్తాడు. ఇక కార్తీక్ ఒక్కరోజు రావడంతోనే రెస్టారెంట్ సేలు విపరీతంగా పెరిగిపోవడంతో సత్యమూర్తి చాలా సంతోషపడతాడు. ఇక జ్యోత్స్న అయితే రెస్టారెంట్ సేల్ లేకపోవడంతో చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక శివనారాయణ అయితే జ్యోత్స్నకి ఫోన్ చేస్తాడు. జ్యోత్స్న, ఎలా ఉంది మన రెస్టారెంట్ వాకింగ్? బాగుందా? సేల్ ఇంప్రూవ్ అయిందా? ఆ తాత, రెస్టారెంట్ నిండా బోల్డంతమంది కస్టమర్స్ ఉన్నారు, అందుకే నేను ఇంకా రెస్టారెంట్లోనే ఉన్నాను అని చెప్పేసి జ్యోత్స్న అయితే ఇంకా కవర్ చేసేసింది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.